హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఇక రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా అమలు చేస్తూ క్యాబినెట్ కూడా ఆమోదం అయితే తెలిపింది. ఇక ఈ తేదీ నుండి రైతులకు రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే చెప్పింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఇక నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎంతో ఆసక్తికరంగా రుణమాఫీకి సంబంధించి కీలక చర్చలు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జరిపింది. ఇక త్వరలోనే అన్నదాతలకు ఈ పథకాన్ని అనేది కూడా అమలు చేస్తామని, ఇక ₹1,00,000 వరకు రుణమాఫీ చేసే అవకాశం ఉందని, ఏ రైతులు కూడా వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి ఆస్కారం అయితే చూపించాలని, ఇప్పటికే అర్హుల జాబితాను కూడా వెరిఫై చేస్తున్నట్లు, ఎవరైతే పట్టాదార్ పాస్బుక్ లోన్ అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది సకాలంలో తిరిగి మరలా వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మీ యొక్క తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోవాలని, ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకం విడుదలవ్వాలన్నా లింక్ అయి ఉంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 20వ విడత నిధులు అనేది కూడా త్వరలోనే జమ కాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్తో పాటు మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని, బ్యాంకు ఖాతాలకు కూడా యాజ్ it ఈస్గా మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ చేసుకుని ఆధార్ కార్డు అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని అయితే రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక రుణమాఫీకి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూనే వస్తుంది. ఎక్కడా కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల ఖాతాలలో రుణమాఫీ నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి తగిన పత్రాలంటే మీ యొక్క భూమి డాక్యుమెంట్స్, అదేవిధంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్, అలాగే మీ యొక్క భూమి వివరాలు, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేయించుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని కేంద్ర ప్రభుత్వాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అడిగింది. అందుకోసమే ఖచ్చితంగా రుణమాఫీ చేస్తే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ఆర్థికంగా బలోపేతం చేసేందుకే ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునిందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని వాళ్ళు వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని అప్లై చేసుకుంటారు. ఏ పథకానికి సంబంధించినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. Thank you for watching our video.